Hi friends, narrasatishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నా ఈడు వాసి పోతివా
శరణు వరగల్లు కాడ శివశంభుని గుల్లగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో.
బాబా చక్రవర్తి. ఆనాడు
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు అది పోదువా.
ఇద్దరాము ఉండేది మన ఇంటి లోపల ఒక్కడిని ఉండు అంటివా నా బాబా నీవో. ఒక్కడిని ఉండాలైంది ఒంటరిగా బ్రతకాలైంది నా తంట వాసి పోతివా.
తెల్లు వరగల్లు కాడ శివశంభుని గుల్లగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో.
ఆనాడు
ఇడిగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడుదోడు అది పోతువా.
కొడకాల బంది రాజా, కొడకా బంది రాజో,
బాబు బాబు
మీరు చిన్నోళ్ళు నా కొడక, మీ కష్టమేమి చూసింది, మీ సుఖమేమి చూసింది కొడక. రేపు రేపటి కల్లా కాలుకు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన రోజు కన్న తల్లికి అది కట్టదాట. మీకు బాధలు వచ్చిన రోజు మీరెవరి ద్వారా చెప్పుకుంటారా నాయనా? కొడకా రాజా, అవ్వలేని పిల్లలు అంగళ్ళ బాలంటారు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ బాలంటారు రా కొడుక. రేపు రేపటి కల్లా మీరు ఎవరు ఎవరు వెళ్తారు రా కొడుక. ఇద్దరము తినేటి ఆశీలు బల్లలు ఒక్కటి నేను అంటివా నా బాబా నీవో. ఒక్కడిని తీరానైతి ఒంటరిగా బ్రతకానైతి నా తంట వాసి పోతివా.
శరణు వరగల్లు కాడ శివశంభుని గుల్లగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో.
కొడుకా హరిబంతి రాజు,
ఇడిగాని ఈడులోన ఇంత చిన్న వయసులో ఇరుతోడు వాసి పోతువా.
అని కలకల కల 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 రాజు కన్నీరు తీస్తంటే ఇద్దరు కొడుకులు ఎడవంగా బిడ్డ ఎడవంగా.
ఆ
ఆవో సావు కవరాగది సర్కారు రకమాగది.
ఆ
ఆరు ఆవడ పట్నం ఉన్నది, పన్నెండు ఆవడ పొలవారున్నది, లంగకు దోమకు నూరే లాయసు అలవారున్నది, లంగకు దోమకు నూరే లాయసు. అయినోని కరదాసు మంచోడు చచ్చిపోతే గిట్ల బండ్లు కట్టుకొని పోయి ముఖం చూసేస్తాము.
ఆ
షడ్డ గాడి కొడుకు చచ్చిపోయినప్పుడు వాడు ఉన్నప్పుడు ఆగిండారం అని కోసాకిరి దొక్కేదేందో అంటారు.
ఆ
నలుగురింటే నాలుగు లోకాలకు తెలుసు అన్నారు.
ఆ
ఆనాడు దినమంది కనుక ఈ పట్నం మీద ప్రజలందరూ చేరవచ్చిండ్రు. అయ్యో అయ్యో అంటే అయ్యో అయ్యో అంటే చంద్రవాతి ప్రాణం వెళ్ళిపాయే.
ఆ
ఓ రాజచంద్రశేల రాజా, నీ ఇద్దరు కొడుకుల నీ బిడ్డలు చూసుకొని నువ్వు గుండె ధైర్యం చేసుకోవాలి నాయన, నువ్వు బాధపడగలరమ్మా.
కొడుకా ఆ
ఆమె ఇరవై ఐదు మంది కైకులలో పెట్టి ఏడిపించిన సత్యమైన నీ భార్య లేసి రాదు నాయన.
ఆ
అంటే నా అన్న ఇంటి లోపల ఉంటే పాసిపోతుంది, సాయంత్రం వల్ల అయితే పీనిగా ఇంటి ముందట ఉంటే సంత పీని అన్నారు.
ఆ
రెండు నిలువులు తీసుకువచ్చిర్రు, ఆరు అడ్డాలు తీసుకొని వచ్చి కట్టు కట్టు అంటే ఇంటి ముందట డబడబడబడబడబడబడ అప్పులు మోగంగా ఆగో పేడలు కట్టిండ్రు.
ఆ ఆ ఆ
ఆగో పేడల్ల కన్న తల్లి ముత్తైద సావు తెచ్చిందా అని ఐదుగురు ముత్తైదలు చేరవచ్చి తడివిడి తడివిడి తానాలు పోసిండ్రు.
ఆ ఆ
ఆగో పదివేల పట్టు చీరే ఐదు వేల అద్దాల రేఖ ఏడు వరాల సొమ్ములు పెట్టించినట్టుగా తిరుమల తిలకం దిద్దిండ్రు.
ఆ ఏ
కన్న తల్లిని తీసుకెళ్ళి పేడల్లో వండ పెడితే పార్వతమ్మ కన్న పంచవర్ణాలు పన్నెండు వర్ణాలు కనబడుతున్నదాట.
ఆ ఆ
ఆగో తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు. ఓ రాజా చంద్రశీల రాజా, నీ ఇంటికి చిన్న కొడుకు కనుకనేవి పెద్దోడు వరిబంతి రాదు, చిన్నోడు పూబంతి రాదు.
ఆ ఆ ఆ
నీ కూనమ్మ గురుదు నీ బిడ్డల చేతి లోపల పట్టుకొని నీ చిన్న కొడుకు చేత అగ్గికుండ పట్టుకొని ముందుకు నడువనేది అనంగనే ఆ కన్న తల్లిని ఎత్తుకొని గోవిందాన నరే ఓ పేడల్లా లేపినారా గోవిందా గోవిందాన నరే ఓ పేడల్లా లేపినారా.
ఆ ఏ ఆ ఆ
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ దేవులంట. అయ్యో చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగవంట నరుడా కాకి బలగవురా. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు ఎంట మనకు ఎవరు గొప్పనంట.
ఎవరు రారంట మనంటాయమా కుంపడంట.
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ముడవోకే మనసా కొంత ముడవోకు.
మనసా కొంత
ఆ ఇచ్చిన దేవుడు తీసుకుపోగా కొడుకులు రారంట, మరెంట బిడ్డలు రారంట.
కొడుకులు రారెంట మరెంట బిడ్డలు
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ముయ్యవాకే మనసా కొంత ముయ్యవాకు. అయ్యో తోలక మంద కొడుకులు రారంట మనంట బిడ్డలు రారంట.
అయ్యో ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యో ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యవేనయ్యా.
ఇత్తరాలయ్యో ఇస్తే కయ్యవేనయ్యా అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా
అడగరాదయ్యా తిరిగి చేతికి రావయ్యా.
అయ్యో బిడ్డలు అయ్యో ఇయ్యరాలయ్యో ఇదే దయవేరయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాలయ్యో తిరిగి చేతికి రాలయ్యా.
కొడుకా ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా చూడరాదయ్యా.
పెట్టరాదయ్యా
ఇంటి వెనక సేదబాయి తోడరాదయ్యా నీళ్ళు తాగరాదయ్యా.
ఇండియన్ తోడరాలయ్యో నిన్ను తాగరాలయ్యా.
అవ్వలార చూడుండ్రి ఎంత దిక్కు వల్ల చచ్చిపోయిన తిప్పుడు గల్లం వేయాలో అన్నారు. మూడుతో వల్ల కాడ తిప్పుడు గల్లం అన్నారు. ఇప్పుడు గల్లం అన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, వెనకటి కాలం లోపల పుట్టింది. అరగంట లేటు గురించి ఆఖరి సూపు చూసుకునడానికి వెనక ముందోళ్ళు అందడానికి అన్నారమ్మా. ఓ రాజా చంద్రశేల రాజా, ఈ క్షణమైతే నీ భార్య నీ కొడుకులకు నీ బిడ్డకు వెళ్ళవనది నాయన.
కొడుకులారా,
ఆ లాస్ట్ సారి చివరిసారి భార్య ముఖం చూసుకొని చెవుల్ల నోరు జనార విలువ అల్లరే అమ్మా.
ఓ బాబా పిల్లలారా, నన్ను పిల్లల కొన్ని వేసి ఒంటరి వాణ్ణి వేసి నన్ను ఇడిసి పెట్టిన జంట వాసి పోతి వాయమునెంట. పిలగండ తీసిండు భార్య మీద వేసి ఎడవంగానే ఆగో ఆ గడియ లోపల ఎనుకొల్లు ముందు గచ్చిండ్రు, ముందుకొల్లు వెనక గచ్చిండ్రు. నాలుగు దిక్కుల నాలుగు ఇరికిళ్ళ బియ్యం పోసి నాలుగు పైసలేసి గోవిందని ప్యాన రేపి కాటాల గడ్డ గచ్చిన. చింతై సాగలి సిరిగంధం చెక్కలు మామిడి సాగలి వరి గంధం చెక్కలతోటి ఆగో కారణం పేరు కారణంలో అండ పెట్టంగానే తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పట్టాలంటారు. ఆ పూబంతి మహారాజు అగ్గికుండ బట్టి కాటం మూడు సుట్టిని కాటానికి అగ్గి పెడితే బరబర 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 కాటం కాలబట్టనా. బంగారీ నీ గురులు బరబర పండినాయా, బంగారీ నీ గురులు బరబర పండినాయా,
బంగారీ
కొడుకా
ఎండిలాంటి శరీరమే పిండాయి పోయినాదా,
ఎట్లాంటి శరీరమే పిడాయిపోయినా
కన్నీరు తీయంగా ప్రజలు ఓదార్చిండ్రు, అందరూ వస్తున్నారు. ఇక ఓదాం పమ్మని గంగ వేడి కత్తి స్నానం చేసిండ్రు. పూలు తెచ్చి పత్తి తెచ్చి ఇంటికాడ దీపం ముట్టించి దీపం కాడ పూలేసి పత్తి వేసి అయ్యా అని ఓదార్చి ఎక్కడోళ్ళు అక్కడ పోతండ్రు. చనిపోయిన ఇంటికాడ కడుపున పుట్టినోళ్ళు తప్ప కడవళ్ళు ఆ ఒక్క రోజు ఉండరాదంటారు.
ఆ ఒక్కరోజు ఉండం పోతాను.
ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినాక ఇల్లంతా బావురు అన్నట్టు అయిపోయే. ఆ పూటవగాడ కూర్చుండి ఎడవంగా దినదిన ప్రవర్ధమానం అన్నట్టుగా తెల్లవారితే మూడో దినము, మూడో దినము నాడు పిట్టకు పెట్టిండ్రు. ఐదో దినము నాడు భార్య పేరు మీద పక్షదానం చేసి, తొమ్మిదో దినము నాడు చిన్న కర్మ, పదకొండవ దినము నాడు భార్య పేరు మీద ఆగో పెద్ద కర్మ వేస్తున్నాడయ్యా చంద్రసేన రాజు. మానవ జన్మమెత్తినప్పుడు మనిషికి మూడు వంగళ్ళు, మూడు దొంగళ్ళు, మూడు సావళ్ళు అన్నారు. ఆగో పుట్టిన రోజుకు ఇరవై ఒక్క దినము నాడు పురుడు పండుగ అన్నాడు, పెరిగినాడు పెళ్లి పండుగ అన్నాడు, సచ్చిన రోజు ఇది స్థాన పండుగ అన్నారు. ఇది పదకొండు రోజుల పండుగ మానవునికి, ఇది ఆఖరి పండుగ, ఇదే మానవునికి చివరి పండుగ, పెద్ద పండుగ అంటారు. ఆగో పుట్టిన రోజు పది మంది వచ్చి పేరు పెడతారు, పెళ్లి రోజు వంద మంది వస్తారు, చనిపోయిన రోజు చాలా మంది వస్తారు అంటారు. ఆగో భార్య పేరు మీద కర్మ చేసిన రాజు ఏమన్నాడు? నేను భార్య లేనోనికి కిరీటం పెట్టి రాజ్యమైన అధికారము లేదు, నా భార్యకు నేను వాగ్దానం చేసిన వాగ్దానం నెరవేర్చుకొని కావాలి, నా పిల్లగల్ల పెంచి పెద్ద చేసి పరాయి వల్ల చేతులు పెట్ట నేనే గంట బట్టి వంట చేస్తా, కత్తి బట్టి రాజ్యమేనట్టు ఉన్నది. ఏడుగురు దాసోళ్ళ పిలిచిండు. దాసి
ఓ ఓ ఓ అయ్యా నేను
దాసిలాలా, ఇక నా భార్య చచ్చిపోయింది కాబట్టి ఏదైనా మీరే.
ఏంటిదయ్యా? ఏ ఏం మాటలయ్యా? నీ భార్య చచ్చిపోయిన దుఃఖం ఇది ఏదైనా మీరే అంటే ఏమన్నట్టయ్యా?
పరాకు పరాకు మాట్లాడుతుండు.
దాసిలారా,
ఆ మమ్మల్ని ఏం చేస్తారనుకుంటున్నావు? ఏదో గతి చేసేటట్టే ఉన్నావు నువ్వు. ఎల్లనిస్తావా ఈ పసలు?
బిడ్డలారా,
మాచికి పంట కోసుకుంటావా?
మూలపడ్డావు.
ఇదివరకే పొలిమైన బతకైంది మొన్న మూడు రోజులు పోతేనే.
బిడ్డలారా, ఏడుగురు దాసులు మీరు, మీరు మాత్రము ఈ కాడికెళ్ళి పనికి బంధు.
ఆగు అనుకున్నా.
మేము వాడికి అనుకున్నామే నవ్వా. ఇప్పుడు వాళ్ళగానే వాళ్ళ బంద్ అంటే ఏడబోతాం నాయన? మేము ఇప్పుడు ఎవరో పోతాం?
టైం అయిపోయింది, టైం అయింది.
టైం అయిందా?
ఆ కుర్చీల మీద నలుగురు ఉన్నారు, ఎవరికన్నా పోయి ఐదుగురు ఇట్లా.
నలుగురు ఇట్లనా? వాళ్ళు ఎవరు పట్టరు, ఒక్క పడితే కడాయినే పట్టలా కడలు చెప్తాడు. అదుడు ఎట్లా నవ్వుతాడు చూడు. నవ్వి నవ్వి నా సంసారం నాశనం చేసిండు. మాది లవ్ మ్యారేజ్, గ్యారేజ్లో పెద్ద పెళ్లి గ్యారేజ్లో చేసుకున్నాం.
ఏమంది అమ్మ, ఏ ఆటో గ్యారేజా లేకపోతే మహేంద్ర షోరూమా?
అవున మళ్ళీ అవున మళ్ళీ షోరూమ్లో చేసుకున్నావు. చూడు అవి ఇట్లా పెట్టిండు వాడు షోరూమ్లో ముందే నానకేసిండు కూర్చున్నాడు.
అయితే మీ లవ్ షోరూంలో పుట్టిందా? ఏముండే చిల్లర పైసలు ఉండే ఆ ముల్య ఆయన దగ్గరికి ఎందుకు పెట్టినవే?
ఆగో ఎవలాడ పోతే ఆయన మంచిగా తాస్తాడని ఆడబెట్టిన.
ఆ ముల్య
ఆ ముందు ఆయనే ఉండాలి. అది
ఆ ముల్య ఎటు పట్టుకపోడా, ఎటు పోతాడేనా
అది ఎంబరే పోతుంది, ఎప్పుడు పెరుగుతుందో పెరుగుతుంది, చలికి దగ్గరికి వస్తుంది.
అని లోపల బిడ్డలారా, మరి మిమ్మల్ని ఎందుకు పనికి బంది రమ్మన్నానంటే నేను భార్య లేని మొగోని, నేను భర్త లేని ఆడోళ్ళు మీరు.
ఎందు గురించి అబ్బో నీ భాషకు నాయను ఎందు గురించి
అయితే ఎందుకంటే భార్య లేని రాజు ఏడుగురు దాసులతోటి కులుకుతండని ఆగో ఇంట్లో మాట మాత్రం పది మంది చెప్తే పది మంది పది రకాలుగా మాట్లాడతారు, ఎవరి నోరు పడతారు.
పేర్లో పెడతారు.
బిడ్డలారా ఈ కాడికి వెళ్ళి అందుకే మీరు పనికి బంధు.
పోతావు ఈ ఊళ్ళో ఎక్కడ వేరే కాడ ఉండాలి.
బిడ్డ వేరే కాడ కాదు, ఎందుకంటే నెల నెలకు మీకు ఇచ్చే జీతాలు ఇస్తా.
ఇంటికన్నా తినుకుంటా పని అంటావా? అట్లయితుందరా నాయన, గీ పని అయితే ముసలాడా ఇక వందా పాయింట్. ముసలోడు కూడా అంటాడు, వందామంటే పక్క అంటాడు ముసలోడు. సరే ఆవుల మళ్ళీ ఆవుల మళ్ళీ ఆవుతలేడు.
అంతేనా బిడ్డలారా అని ఏడుగురు దాసుల బంధు పెట్టిండు. నేను కచ్చిరి కాడి కచ్చి రాజ్యం ఎలా ఓరి మంచి సారిగా అయ్యో ఈ కాడికి వెళ్ళి రాజ్యం దేశం నీకు అప్పచెప్తాను, నువ్వే రాజ్యమే రాజుల మంత్రిగా.
నువ్వే వాడిని అప్పు ఇన్ని అప్పు వేరే దాకానే ఇల్లు ఉంటాడు, మళ్ళీ ఇంకో దాంట్లో అప్పు అల్ల వేరే దాకా పోతాడు.
అంతేనా అని ఏడుగురు దాసుల్లో బంధు పెట్టిండు. కత్తిని నేను ఏలవోనని కత్తి బట్టి రాజ్యం వేలతోడు గంట బట్టి వంటలు వేసుకుంటా పిల్లగల్ల నేనే సాది పెంచి పెద్ద వేసి పేరుకు తెస్తా. రాజ్యం బంధు పెట్టి కొడుకు బంతి రాజు కొడుకు భూబంతి రాజు స్నానం పోసి బిడ్డ చామంతి దేవిని సాది పెద్ద అయ్యా అయ్యో సాది పెద్ద అయ్యా అయ్యో పెద్ద పెద్ద అయ్యా ఇక అట్లా కొన్ని రోజులు రోజులు గడవా పట్టనా, ఇక రోజులు గడవా పట్టనా, దినములు గడవా పట్టనా, రోజులు గడుస్తున్నాయి, దినములు గడుస్తున్నాయి. మనిషి నిలబడతా అవుతాడు కానీ జరిగే కాలవేదన ఆగవాదు. దినదిన ప్రవర్తమానము ఇట్లా రోజాక రోజు గడవంగా ఏడుగురు మంత్రులేమో రాజ్యాన్ని కాపాడుతున్నారు. ఆ కొడుకుల బిడ్డనేమో రాజు మేడల్ల రాదంగా, ఆగో బిడ్డేమో ఐదేళ్ల బిడ్డ పెరుగుతుంది, ఆగో పన్నెండేళ్ల కొడుకులు పెరుగుతున్నారయ్యా ఓ పెద్దనానా. ఆ అన్నలతో పాటు చెల్లెలు నా బిడ్డ నువ్వు చదువుకోవాలరా, చదువుతానోడు సభ లోపల దున్నపోతూ ఎండిది పలకిచ్చి బంగారు బలపమిచ్చి ఆ పిలగళ్ళను బడికి సాగనంపంగా ఇక రాజు కథ మేడల్లో ఉందని ఆ కచ్చిరికాల మంత్రులు రాజ్యము కాపాడంగా రాజు లేని రాజ్యము లంగ రాజ్యం అంటారు, దొరయలేని రాజ్యము దొంగ రాజ్యం అంటారు. మిన్ను గురువాల మన్ను వండాలి, రైతు వలం బట్టి పొలము దున్నాలే, మంట మాను వస్తే ఇంట్లకు పుట్టిన పుట్టెడు రావాలి. రైతు మేలా రాజు మేలా అంటే రైతే మేలు. రైతు లేని ఎవరు బ్రతకరు. రైతు తోటే సకల జీవి బ్రతుకుతుంది, సమ కోటి మంది బ్రతుకుతారు. ఆ ఊరి లోపల కాపులు కర్ణాలు పొలాలు అంటే వేసుకుంటే అడవి లోపల ఉన్న జీవరాశులు క్రూర మృగములు ఎక్కువాయి. ఆగో పంట పొలాలు సర్వనాశనం చేస్తున్నాయ్యా ఓ పెద్దలాలో. కాపులు కర్ణాలు ఎలవలు ఏ పనులు అందరి కళ్ళ చూసిండ్రే. ఓరి అన్నదానా రాజు రాజ్యం ఏస్తలేడు, అడవి పోయి వేట మార్గంపు ఎత్తలేడు. మనం ఇవాళ రాజుతోడు మొరవెట్టుకుందాం, ఈ రాజ్యం ఇంటి పరాయి రాజ్యం వలస పోదామా, రాజ్యం ఏంతడా ఈ క్రూర మృగముల తెలియాట మార్గం వేసి మనల్ని సంరక్షిస్తూ అడుగుదామని అందరూ రైతులు అందరూ ఏకమాయి ఆగో రాజుగారి మేడలకు ఎట్లా వస్తున్నారో అయ్యే.
రాజు వేటి వాడవాని ఆడికెళ్ళి వాళ్ళు రా ఎడవతా ఉన్నారు. ఏయ్, ఆడికెళ్ళి వాళ్ళు రా ఎడవతా ఉన్నారు. వాన వాన వెళ్ళేనా, వారి మేడ వెళ్ళేనా, ఒరియా గడివాడ వెళ్ళేనా, రాముడు దాటేనా, ఆ వద్దులేరు వెళ్ళేనా,
మత్తులేరు ఎన్నేనా
కలిగి దగ్గర ఏడు కట్టా ఉన్నారు. రాజున్న వేడిగా వాళ్ళు ఎలా వస్తారు? అరే భవనాల వేడికి వాళ్ళు రానే వచ్చారా? అయ్యో రాజులు కన్నులా కన్నులారా చూసేరా? ఆ వలవలంటూ తిరిగేరా?
వందనాలు ఎత్తేనా
రాజ్యాన రాజు వేడి చేరవచ్చి రాజు చంద్రశేల మహారాజు కుర్చీ లోపల ఇంటి లోపల కూర్చొని ఉన్నాడు. రాజా చంద్రశేల రాజా దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర,
కొడక పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర
అయ్యా దండమిదిగో దానవేంద్ర,
దండమిదిగో దానవేంద్ర పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర దండమిదిగో దానవేంద్ర పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర
అయ్యా మేటి కిరీటి దారుడావు,
మేటి కిరీటి దారుడావు భుజ కిరీట దండవో మేటి కిరీటి దారుడావు.
దండమిదిగో దానవేంద్ర దండమిదిగో దానవేంద్ర పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర
ప్రభువా కొడుకులారా, కొడుక సుత్తల కుమారు ఏంటి కొడుక
అయ్యా సూత్రధారి గాత్రనందన
సూత్రధారి గాత్రనందన గాలి దైవమా దండవో సూత్రధారి గాత్రనందన.
దండమిదిగో దానవేంద్ర దండమిదిగో దానవేంద్ర పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర
ముదిరాజు బిడ్డ. అయ్యా మనసులున్నా మాది మాట,
మనసులున్నా నాది మాట విన్న వింటల వినవయ్యో.
మనసులున్నా మాది మాట.
మనసులున్నా నాది మాట మనసులున్నా నాది మాట విన్నవించడ వినదయ్యో మనసులున్నా నాది మాట.
అయ్యో అయ్యో రాజో నాయనా, నువ్వు కనుకనేమి రాజు రాజ్యం వెళ్తేనే పట్నం మీద ప్రజలందరూ సల్లంగా ఉంటారు.
ఆ ఆ
మంట మానడు వస్తే ఇంటికి పుట్టడొచ్చే సమయం లోపల అడవి లోపల పంట పంట మృగాలన్నీ చేరవచ్చి పంట పొలాలన్నీ నాశనం చేస్తున్నాయి.
ఆ ఆ ఆ
ఎంత దూరం పోయినా గాని ఊరేలేవాడు వెనకనే ఉత్తముడైనప్పుడే పట్నం మీది ప్రజలకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు.
ఆ ఆ
అడవిలో జీవరాశులు ఎక్కువై పంట పొలాలు సర్వనాశనం చేస్తాయి అడవి పందులు.
అడవి పందులు చేరవచ్చి నాశనం చేస్తున్నాయి కాబట్టి జెండగట్టు తెలియాట మార్గం వెళ్ళిపోయి ఆ మృగాల ఎల్లగొడుతున్నాయి ఈ పట్నం లోపల.
ఆ ఆ
అడవి లోపల అడవి పందులు ఎక్కువై పొలాలు పత్తి పొలాలు పత్తి నాశనం చేస్తున్నాయా?
ఏడు కాడికి
అయితే కరెంటు పెట్టు కొడుకులారా, అడవిలో కోతలు ఎక్కువై మొత్తం నాశనం చేస్తానయా?
ఆ
అడవి లోపల కోతులు కలిగిన నాశనం చేసి
అవును,
ఆ
మక్క పెరళ్ళ కంకులన్నీ నిలిచిపోతాయి.
కోతులకు మైకులు పెట్టురి.
కోతులకు మైకులు పెడితే మైకులకు పైసలు ఎవరు ఇవ్వాలి నాయన?
ఇట్లా గండవేనా?
ఇట్లా మరి మైకులు పెట్టిందంటే పైసలు తక్కువైతాయా?
తక్కువ
అంతే
కర్రకొక్క మైకు పెట్టానంటే ఎన్ని మైకులు కావాలి?
అంతేనా కొడుకులారా?
అవును అవును.
మరి రాజ్యం అంటే ఏదన్నంటే కిరీటం పెట్టి భార్య లేనోడు రాజ్యం అయితే నేటి కనకున్న తాటు కూతలు కూతరు.
ఆ
ఏ భార్య లేని రాజ్యం, భార్య లేనోడు బయ్యాంగుడు.
అవును
బయ్యాంగుడు రాజ్యం అయితే బయ్య బరకతి కమ్మంటారు.
ఆ ఆ ఆ
కొడుకులారా, అడవి లోపల మృగంపులు ఎక్కువైనాయి కాబట్టి
ఆ
అవును కదా.
అడవికి వెళ్ళిపోయిన వేట మార్గం వేసి మీ ప్రజల సంరక్షించే బాధ్యత నాది.
ఆ అట్ల ఎత్తనే ఈ పట్నం లోపల ఉంటాము, నువ్వు కాదు లేదు అంటే పరాయి పట్నం వలస బతుకుతాము నాన్న.
ఏడికి
ఏ రాజ్యం అన్నబోతాము.
ఈయన ఉందా ఎక్కడ కాదు
ఏ దేశం మీద తెలంగాణలో ఇంత ఉన్నది కానీ ఎక్కడికి ఏం లేదు కొడుకులారా.
కత్తురు.
సరే ప్రభువా.